హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి మనకు ఎస్లాస్ కనిపించే విలేజ్లో అయితే ఉన్నారన్నమాట. ప్రస్తుతానికి అయితే మనకు ఇక్కడ షాద్నగర్ నుంచి గత 15 కిలోమీటర్లు అయితే ఉంటారన్నమాట ఈ షెడ్ వరకు అయితే. మనకు వచ్చేసి ఇక్కడ మనకైతే ఇవాళ లోడ్ అయితే 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగిందన్నమాట. మనకు ధరలు వచ్చేసి 60,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. 60,000 నుంచి గత మనకు 85,000 వరకు అయితే ఉన్నాయంట ఫైనల్ అయితే. మనకు వచ్చేసి ఇప్పుడు ఒక ఆవు మొత్తం ఒక 9 ఆవులు అయితే చూడి ఆవులు ఉన్నాయి. మొత్తానికి అయితే ఒక ఆవు అయితే పాలిచ్చే ఆవు అవుతుంది అనమాట. మనకు చూసినారా, మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే అన్న డీటెయిల్స్ అయితే అన్న మాటలు అయితే కనుక్కున్నాము. వచ్చిన వీడియోస్ ఉంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అన్న. ఇది మీ పేరేం పేరు అన్న?
మా పేరు సత్యనారాయణ, ఎక్లాస్ కంపేట విలేజ్, షాద్నగర్ నుంచి 15 కిలోమీటర్లు.
విలేజ్ షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్న? 15 కిలోమీటర్లు. మీ తాన వారానికి ఎన్ని వస్తున్నాయి అన్న?
వారానికి 12 ఆవులు వస్తాయి.
ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉన్నాయి?
65 నుంచి 95 దాకా.
65 నుంచి 95 వరకు అయితే ఆవులు అయితే ధరలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మనకైతే ఇప్పుడు సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి? మనకు వచ్చేసి మనకు పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి?
9 ఆవులు సూడావులు, ఒకటి డెలివరీ.
ఓకే, డెలివరీ. ఓకే, మనకి చూసినాక మనకైతే అన్ని ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనం ఒకసారి అయితే అన్ని ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. Okay, next go. First ఒక పనా
ఇది 68 చెప్తున్నానా, 7-7 లీటర్లు ఉన్నాయి.
68 చెప్తున్నావు. 7 లీటర్లు ఉన్నాయి. మనకు వచ్చేసి దీని దూడ ఆడుతున్నా మోదుడన మోదుడ అంట.
మొగదూడ.
ఫ్రెండ్స్, మనకు చూసినారు మనకైతే ఇప్పుడు చూడొచ్చు. ఇది ఎన్నవ ఈత ఉంటుందన్న?
ఇది మూడోది.
మూడో ఈత. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే ఇది అయితే మూడో ఈత అంట. మనకు వచ్చేసి 7 షేర్ల పాలు అయితే ఉన్నాయంట. మనకైతే ఫైనల్ రేట్ ఏమైనా చెప్పగలుగుతావా?
మనకు 65, 63 వరకు.
65, 63 వరకు అయితే వస్తాయంట. ఈ ఆవు అయితే జెర్సీ ఆవు అనమాట. మనకైతే ప్రస్తుతానికి అయితే దీని దూడ ఆడదున్నా మగ దూడ.
మొగదూడ.
మనకు వచ్చేసి అంటే మినిమం పొద్దుగాల పాలు జున్ను పాలు ఎన్ని ఇస్తుందన్న?
జున్వాలు అయిపోయాయా? వారం అవుతుంది,
ఎన్ని? వారం. ఓకే, కంప్లీట్ అయిపోయినాయి.
కంప్లీట్ అయిపోయింది.
ఓకే, మంచి పాలు వెళ్తున్నాయంట మనకైతే. మనకైతే 7 చీరల వరకు అయితే ఆవు అయితే పాలు అయితే ఇస్తుందంట మనకైతే. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట ఆవు అయితే. అండ్ మనకు వచ్చేసి ఒకసారి అయితే మనం ఒక సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ ఒకసారి అయితే. దీనికైతే 60 లాస్ట్ 63 వరకు అయితే చెప్తారు అనమాట.
ఇంకా తగ్గుతుంది.
ఇక ఇంకా తగ్గుతా అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంటే మనకైతే నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోయిందండి. ఓకే, చూడొచ్చు, దీని పొరుగు చూడొచ్చు, దీని నరాలు చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే అన్న, ఇది సెకండ్ హాఫ్ కొత్త పనా?
ఇది హెచ్ఎఫ్ అనా, రెండో ఈత ఇప్పుడు ఇంతే.
ఓకే, ఇప్పుడు ఇంత రెండవ ఈత. మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ అది మనకు దీని ధర చెప్తున్నాం 68 చెప్తున్నాం.
68 చెప్తున్నాను. 65, 60 సేమ్ ఇక దాని ధర అంతే.
ఓకే, 65 వరకు వస్తుంది.
65 వరకు
మళ్ళీ ఇది మినిమం దీని దగ్గర పాలన్నీ ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
ఈయన లేదా ఇంతే 6.5-7 లీటర్ దాకా.
ఇది ఎన్నో ఈత ఉంటుందన్న?
ఇది రెండో ఈత.
రెండో ఈత ఉంటుంది. 6.5 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే ఈ యావ దగ్గర అయితే మనకు వచ్చేసి చూసినారు మనకి ఇది క్లారిటీ మీద ఉంది. మనకు వచ్చేసి ఇప్పుడైతే కడిగిరు అనమాట. ఎంతసేపు అవుతుందన్న లోడ్ దిగి?
4 గంటలకు దీని ఉదయం.
మబ్బుల 4 గంటలకి అయితే దిగిందంట. ఇక చూసినారా, దీని పొడుగు చూడొచ్చు, 4 చండ్లు అయితే సమానం ఉంది అనమాట. మనకైతే ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చు తినడానికి?
ఇంకో వారం.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట తినడానికి అయితే. చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
మనమైతే ఒకసారి అయితే నెక్స్ట్ హాఫ్ డేట్కి అయితే వెళ్ళిపోండి అన్న. మూడో కథ చెప్పన్నా.
ఇది 65 చెప్తున్నాను.
65 చెప్తున్నావు.
ఇంకా 2000 3000 తగ్గు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతూ ఉంటాం. మనకు వచ్చేసి మనకి ఇక్కడ చూసారు, మనకి ఇది ఎన్నో ఈత ఉంటా అన్న?
ఇది మూడో దాని ఇప్పుడు ఇంత.
ఇప్పుడు ఇంత మూడవ ఈత. ఇది దీని దగ్గర ఇప్పుడు మనకు ఈనడానికి ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇంకా వారం 10 రోజులు ఉంటుంది.
ఒక 10 రోజులు అయితే టైం ఉంటాంట. మళ్ళీ దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పాలు ఏడేడు ఇస్తారు.
7-7 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకుంది ఈనడానికి అయితే. మనకు వచ్చేసి ఇంకా జర కొంచెం పొడిగా అయితే లూజ్ లూజ్ ఉంది. అది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఈనడానికి అయితే ప్రైస్ ఇస్తాను అనమాట. మనకైతే ఇప్పుడు చూసినారా, దీని ధర అయితే ఫైనల్ రేట్ ఏమో చెప్తున్నాను?
ఇది 65 63 దాకా వస్తుంది.
63 వరకు అయితే ఇవ్వడానికి అయితే వస్తుంట. మనకైతే 7 చీరల వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారా, హెచ్ఎఫ్ క్రాస్ అని అయితే క్రాస్ అంటే జెర్సీ క్రాసా హెచ్ఎఫ్ క్రాసా?
క్రాస్ అన్న. HF cross.
HF క్రాసా. ఓకే, చూసినారా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి. హలో, ఒక చెప్పనా?
ఇది జెర్సీ ఆవు.
ఓకే,
పూటకు 10 లీటర్లు ఇస్తుంది.
పూటకు 10 లీటర్లు.
10 లీటర్లు.
మళ్ళీ ఇది
టైం ఉన్నది, ఇంకో 10-15 రోజులు టైం ఉంటుంది.
ఓకే, ఒక 10-15 డేస్ వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే ఈ అయితే మనకు వచ్చేసి ఇది ఎన్నో ఈత ఉంటాను అయితే?
ఇది మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడో ఈతనా? ఇప్పుడు ఇంత మూడో ఈత. మనకు మళ్ళీ ఇది 10 10 ఎంత వరకు పెట్టుకోవచ్చా?
10 లీటర్లు ఇస్తాను.
10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఆవుకి పాలు అయితే. మనకు వచ్చేసి ఇది మినిమం ఎంతవరకు ఎంత ధర చెప్తున్నాను?
90 చెప్తున్నాను.
80.
తగ్గు 90.
90.
90 చెప్తున్నా.
ఓకే, ఒక 85 వరకు అయితే వస్తుంట ఫ్రెండ్స్.
మనకు 85 దాకా వస్తుంది.
10-10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే జెర్సీ అనమాట మనకు వచ్చేసి. అది కలర్ఫుల్ కూడా బాగుందన్నమాట మనకైతే. ఇది మబ్బులో దిగినాయి కాబట్టి దీంట్లో అది ఏం కనిపించట్లేవు అట్లని చెప్పేసి కొంచెం ఇవాళ మొత్తం పండుకొని ఉంటాయి అనమాట. మా అప్పుడైతే కనిపిస్తాయి అనమాట. ఓకే, చూడొచ్చు. ఒక 10 days 15 days time అయితే పెట్టుకొని దీని దగ్గర అయితే 10-10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినండి అన్న. నెక్స్ట్ షాప్ అయితే పన్నా?
ఇది పూటకు 10-10 లీటర్లు ఇస్తుంది అనేది.
పూటకు 10-10 లీటర్లు.
ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో ఈతనా?
మూడో ఈత.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చనా?
ఇంకొక వారం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే పూటకు 10-10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే. అండ్ మనకు వచ్చేసి ఒక దీని ధర ఏం చెప్తున్నాను?
90 చెప్తున్నాను.
90.
85 దాకా వస్తుంది, 85 దాకా.
90 అయితే చెప్తారు అనమాట. మనకైతే 85 వరకు అయితే వస్తా అంట ఈనాడానికి అయితే. అంటే అమ్మడానికి అయితే మనకు 85 వరకు అయితే వస్తా అంట మనకైతే. మనకి ఏంటంటే ఇది మినిమం ఒక ఇప్పుడు ఏంటంటే మూడవ ఈత అంట మనకు వచ్చేసి. చూసినారా, దీని పొడుగు చూడొచ్చు. ఇది ఒక రైతులది అయితే దొరికిందనమాట. అవైతే చూడొచ్చు, ఎందుకంటే ఈ విధంగా అవుతుందన్నమాట. ఇవాళ లోడ్ అయితే మనకైతే మబ్బుల 4 గంటలకైతే దిగిందనమాట. అందుకోసం అయితే ఏం కనిపించాయి అనమాట మనకైతే. ఇవాళ మొత్తం అయిపోతే రేపటి వరకు అయితే మంచిగా అయితే ఆవులు అయితే కనిపిస్తాయి అనమాట. ఒక మనం అయితే ఒక్కసారి అయితే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాను. అలా నెక్స్ట్ షాప్ పోతే పన్నా దీని కథ చెప్పు.
ఇది 95,000 అవుతుందన్న.
ఓకే, 95,000 చెప్తున్నావు.
పూటకు 10 లీటర్లు ఇస్తుంది. ఈత రెండో ఈతనే. ఫస్ట్ ఈత అయిపోయింది, సెకండ్ ఈత.
ఇప్పుడు సెకండ్ ఈత మనకు వచ్చేసి ఇది ఫైనల్ రేట్ చెప్పగలుగుతాను?
ఫైనల్ రేట్ 90 దాకా వస్తుంది.
90.
90.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే 90 వరకు అయితే వస్తూ ఉంటా ఫైనల్ రేట్ అయితే. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే.
ఇంకా 2000 అయినా
అండ్ మనకు వచ్చేసి ఇది పూటకి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈనాడానికి ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న? ఎంత టైం పెట్టుకోవచ్చు?
ఇంకో వారం పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం పడుతుంది అనమాట మనకైతే ఈనాడానికి అయితే. చూస్తున్నారు కదా మనకైతే. అండ్ చూడొచ్చు, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. మనకు ఒక 90 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట రేట్ అయితే. ఏమన్నా తగ్గగలుగుతా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
90 అంటే ఇంకా 2000 తగ్గుతుంది.
ఒక 2000 అయితే తగ్గుతా అంట. ఒక 88,000, ఒక 87 వరకు అయితే వస్తా అంట.
రెండో ఈత ఇప్పుడు
ఓకే, మనకు సెకండ్ ఈతనంట మనకి ఇప్పుడు ఇంతే. అండ్ నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. చెప్పాను నెక్స్ట్ షాప్ వద్దా?
ఇది మనకి 80 దాకా వస్తుంది అన్న.
90 వరకు వస్తుంది. 80.
80 వరకు వస్తుంది.
Final rate
final rate 75 దాకా.
75 వరకు అయితే వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంత మూడో ఈతనా?
ఇప్పుడు ఈత మూడో ఈత.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా మనకైతే ఇప్పుడు ఇంత మూడో ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని దగ్గర ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు?
పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
పూటకి 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకు వచ్చేసి ఇది అండ్ ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు అన్న ఈనాడానికి?
వారం.
1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూస్తున్నారు మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ క్రాస్ కూడా వస్తుందా?
క్రాస్ వస్తుంది.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ ఆవైతే ఈ విధంగా అయితే ఉంది అనమాట. చూసారు కదా, మనం ఒకసారి అయితే ఒక 1 వీక్ టైం పెట్టుకొని తినడానికి అయితే. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోన్నాండి. నెక్స్ట్ ఒక చెప్పన్నా.
హెచ్ఎఫ్ అన్న పూటకు 10 లీటర్లు వస్తుంది.
హెచ్ఎఫ్ పూటకు 10 లీటర్లు ఇస్తుంది మనకి. ఇది ఎంత?
రెండో ఈత అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు.
ఒక ఈనిందానా?
ఇంకా వారం 10 రోజులు టైం ఉంటుంది.
ఒక వారం 10 రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే ఈనడానికి అయితే. ఇది మినిమం ఒక మనకైతే ఇప్పుడు మూడో ఈత ఉంటా మనకైతే. ఇది ఒక దీని ధర ఏం చెప్తున్నాను?
అన్న 95 చెప్తున్నాము, 90 వరకు వస్తుంది.
ఓకే, 95 చెప్తారు, 90 వరకు అయితే వస్తా అంట.
90 వరకు.
అండ్ మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట హెచ్ఎఫ్ అనమాట మనకైతే. ఇక ప్రస్తుతానికైతే ఒక 1 వీక్ టైం పెట్టుకుని తినడానికి అయితే. ఓకే, మనం అయితే ఒకసారి అయితే నెక్స్ట్ ఒకటి చూద్దాం, వెళ్ళిపోదాం రండి.
అంటే ఇక
చూడొచ్చు, దీని పొడుగు చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అనమాట. చెప్పండి నెక్స్ట్ ఒకటి ఏమన్నా?
ఇది హెచ్ఎఫ్ మనకు 82 చెప్తున్నాం.
ఓకే,
పూటకి 8 లీటర్లకు తక్కువ.
82 చెప్తున్నాం.
82 చెప్తున్నాం.
ఏమైనా ఫైనల్ రేట్ వస్తుందా?
78 దాకా వస్తుంది.
75.
78, 75 అయినా వస్తుంది.
ఓకే, 75,000 వరకు అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకు. ఇప్పుడు ఇంత మూడో ఈతనా?
ఇప్పుడు ఇంత మూడు
మూడవ ఈతన అంట మనకు వచ్చి. దీని దగ్గర పాలెంత వరకు పెట్టుకోవచ్చన్నా?
8 లీటర్లు తక్కువ.
8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇది అండ్ మనకి ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ అంట మనకైతే.
హెచ్ఎఫ్.
అండ్ చూడొచ్చు, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. చూడండి, 4 సార్లు అయితే సమానం ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ మనకైతే ఇప్పుడైతే దిగిందనమాట. మన మబ్బుల 4 గంటలకైతే లోడ్ అయితే దిగిందనమాట. అట్లని చెప్పేసి ఆవులు అయితే కనిపించట్లేవు. అందుకోసము ఇవాళ మొత్తం వండుకొని ఉంటాయి అనమాట. రేపు వరకు అయితే కనిపిస్తాయి అనమాట. ఓకే, చూసినారు కదా. నెక్స్ట్ లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ.
అన్న, లాస్ట్ ఒక చెప్పన్నా.
ఇది పూటకు 10 లీటర్లు ఇస్తుంది అన్న.
పూటకు 10 లీటర్లు ఇస్తుంది. ఇది హెచ్ఎఫ్ జెర్సీ అన్న ఇది?
ఇది 85 చెప్తున్నా, క్రాస్.
హెచ్ఎఫ్ క్రాసా?
Jersey cross.
Jersey cross అంట మనకు వచ్చేసి. ఇది మనకి ఈనిందానా?
ఇంకేనా అన్న, ఈ వారం తింటుంది, ఈ వారం తింటుంది.
ఎంత టైం పెట్టుకోవచ్చన్నా? ఓకే, మనకు ఒక 1 వీక్ టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు మినిమం ఒక దీని ధర ఏం చెప్తున్నా అన్న?
85 చెప్తున్నా.
85,000 చెప్తున్నాం. మన ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
ఫైనల్ రేటు 80 దాకా.
80 వరకు అయితే వస్తా ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ ఇస్తాం అనమాట. మనకైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. అండ్ ఒక పూటకైతే 10 10 10 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, చూసినారా? ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. ఈ అయితే ఈ ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.